A Babu. All the best.
అది మన ఇష్టం కాదు కదా సార్, అక్కడ చెప్తే సార్ చెప్తే మనం లోపలికి ఎంటర్ చేయాలి.
పిల్లలు
చెక్ చేసి వదిలేస్తాం, వదిలేసి.
ఎదురుగా ఉండేది.
సార్ బయట పంపించండి సార్, బయట పంపించండి. లైన్ నిలబడుకోమని చెప్పండి. ఫోన్ లేకుండా చేసి పంపించండి మేడం. మీరు లేడీస్ తీసుకోండి, ఫోన్ లేకుండా.
ఓకేనా? జాగ్రత్తమ్మా. బాబు ఏం తీసుకురావద్దమ్మా, క్లారిటీ ఉండండి.
క్వశ్చన్ పేపర్ తెచ్చేదాన్ని పోయింటారంట.
ఇన్విజిలేటర్స్ అందరూ పోయినారు.
ఇన్విజిలేటర్స్ అందరూ ఉన్నారు. అందరూ
ఎవరు లేరు.
ఇక్కడ ఉంది చూడు రూమ్స్, హాల్ టికెట్ నెంబర్.
రెగ్యులర్ విద్యార్థులు మరియు 4 కేంద్రాల్లో ఏపీ ఓపెన్ స్కూల్ ఎస్ఎస్సి విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారు. ఈ పరీక్షా కేంద్రాల్లో మంచినీటి వసతి, విద్యుత్ సౌకర్యము, లైట్లు, ఫ్యాన్లు, మరుగుదొడ్లు మరియు ఒక ఏఎన్ఎం వైద్య సహాయం అందించడానికి నియమించడం జరిగింది. విద్యాశాఖ, రెవెన్యూ శాఖ మరియు ఈ పోలీస్ సిబ్బందితో భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా స్టేజ్ ఎక్కడా కూడా కింద కూర్చొని ఎగ్జామ్స్ రాయకుండా బల్లలపైన కూర్చొని రాసే విధంగా ఫర్నిచర్ అన్ని కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించడానికి చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ అందరూ కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.